idtv మన ఉనికి మన వాణి.
నమస్తే. శనివారం జరిగినటువంటి బీసీ బంద్ కార్యక్రమంలో భాగంగా రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం కందుకూరు మండలంలో జరిగినటువంటి బీసీ బంద్కు పెద్ద ఎత్తున మద్దతు తెలిపాయి అన్ని రాజకీయ పార్టీలు. బీసీ బంద్కు మద్దతుగా బీసీ సంక్షేమ సంఘ జిల్లా కన్వీనర్ ఎగిడి సత్తయ్య ఆధ్వర్యంలో అన్ని రాజకీయ పార్టీ నాయకులు బంద్లో పాల్గొనడం జరిగింది. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గంలో చేపట్టినటువంటి బీసీ బంద్ను పెద్ద ఎత్తున విజయవంతం చేశారు. కందుకూరు మండల కేంద్రం శ్రీశైలం జాతీయ రహదారిపై బైఠాయించి నిరసన తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డౌన్ డౌన్ అంటూ కూడా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఆచరణ సాధ్యం కాని జీవోలను తెచ్చి బీసీలను తప్పుదోవ పట్టిస్తున్నారంటూ నలభై రెండు శాతం రిజర్వేషన్ పేరుతో కాంగ్రెస్ పార్టీ బీసీలను మభ్యపెడుతూ కూడా మోసగిస్తూ కాలయాపన చేస్తుందంటూ కూడా వారు మండిపడ్డారు. పార్లమెంట్లో బిల్లును ప్రవేశపెట్టాల్సిన కేంద్రం ఎలాంటి ఆచరణలకు పాల్పడకుండా చోద్యం చూస్తూ కాలయాపన చేస్తున్నారు. అటు కేంద్ర ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు ఇద్దరూ కూడా కాలయాపన పేరుతో కూడా బీసీలను మభ్యపెట్టి మోసం చేస్తున్నారంటూ అటు కేంద్ర ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు ఒకే మాటపై కూడపలుక్కొని బీసీలకు అన్యాయం చేస్తున్నారంటూ కూడా మండిపడ్డారు. BC Reservation కోసం బీసీ సంఘాల నాయకులతో తెలంగాణ నలుదిక్కుల నుంచి అన్ని పార్టీలను కలుపుకొని కులమతాలకు అతీతంగా కూడాను రాజకీయ పార్టీలకు అతీతంగా కూడా భవిష్యత్తులో పెద్ద ఎత్తున బీసీ బంద్ను మరింత ఉధృతం చేస్తామంటూ కూడా హెచ్చరిక జారీ చేశారు. శనివారం నిర్వహించినటువంటి బీసీ బంద్ కార్యక్రమంలో అటు అన్ని పార్టీ నాయకులు కూడా పెద్ద ఎత్తున మద్దతు తెలిపారు. కందుకూరు కేంద్రం శ్రీశైలం రహదారిపై బైఠాయించి బీసీ బంద్కు పెద్ద ఎత్తున మద్దతు తెలిపారు.
అడ్డుకునే మూర్ఖులారా, కల్పించాలి బీసీలకు వెంటనే నలభై రెండు శాతం రిజర్వేషన్లను.